హరే కృష్ణ ఫ్రెండ్స్, నేను మీ Vedanshi నేను మీ Vedanshi నేనైతే చాలా బాగున్నాను, వీళ్ళందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మేమైతే సంబలాతి మర్చిపోవటం వచ్చాము. ఇక్కడ సంబలం అయితే బాగా చిత్రలేంది.
ఏమవుతుంది?
భయమేస్తుంది.
మా అన్నయ్యను Vedanshi అండి గుడికి వెళ్ళారండి. అక్కడికి వెళ్ళి అమ్మవారి దగ్గర మొక్కు చెల్లించుకుని వస్తారు. అమ్మ అయితే అండి పూజ చేసేసారు ఇక్కడ దేవుళ్ళ దగ్గర. నెక్స్ట్ ఏమో అమ్మవారి దగ్గర వేడి నైవేద్యం పెట్టుకోవాలని గారెలు అయితే వేస్తున్నాము. గారెలు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అండి అమ్మవారి దగ్గర వేడి నైవేద్యంగా పెడతారు. ఈ విధంగా అండి అమ్మవారికి వేడి నైవేద్యంగా పెట్టాము. అయితే అన్నయ్య వాళ్ళు వచ్చాక కూడా కొంచెం రక్తం చూపించాలండి. రక్తం చూపించాక అమ్మవారికి పూజ కంప్లీట్ అయినట్టండి. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయాక అండి లంచ్ చేసేసాము. లంచ్ చేసేసాక ఎందుకంటే ఇంకా అమ్మవారు స్టార్ట్ అయిపోతారు కదండి త్రీ నుండి. అమ్మవారు వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఇక్కడ పీట ముగ్గేస్తారండి అందరూ. చక్కగా మేము కూడా ఏం చేసామంటే ఈవినింగ్ కలప్ చల్లేసి చక్కగా ముగ్గు అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళడానికి కావాల్సినవన్నీ మా అమ్మ అయితే రెడీ చేసేస్తున్నారండి. మేమైతే ఇంటి దగ్గరే ఉన్నాం కానండి, Vedanshi అయితే రెడీ అయిపోయి అప్పుడే సమరం దగ్గరికి వెళ్ళిపోయిందండి. వాళ్ళ మావయ్య వాళ్ళ తాతయ్య తను ముగ్గురు వెళ్ళిపోయారండి. ఇంకా అమ్మ అయితే ఇవన్నీ చదువుతున్నారు. అమ్మవారు పల్లకి పైన పసుపు కుంకుమలు చల్లుతారండి. మేమైతే గులాం కూడా తీసుకొచ్చాము. దాంతోపాటు పువ్వులు కూడా కలిపి జల్లుతామండి. నీళ్ళు వారిపోయడానికి కూడా అమ్మేమో బిందికి పసుపు రాసేసి బొట్లు పెడుతున్నారు. అమ్మవారు ఊరేగింపు అండి ఫోర్కి స్టార్ట్ అవుతుందండి. కానీ మా ఇంటి దాకా వచ్చేసరికి టైం వచ్చేసి సిక్స్ కానీ ఫైవ్ థర్టీ కానీ అలా అవుతుందండి. ఏముందని చెప్పేసి చక్కగా స్లోగా నీట్గా పెడుతున్నారు మా అమ్మ అయితే. ముందుకైతే అండి అమ్మవారు రారండి, అంటే సందులో ఉంటారు కదండి, సందులో రారు. సరే అని ఇంకా మేమైతే సందు చివరికి వెళ్ళి అక్కడ ఇస్తామండి. ఇంకా ఎప్పుడు మా చిన్నప్పటి నుండి అలాగే ఇస్తున్నాము. అమ్మవారి దగ్గరికి తీసుకెళ్లాల్సినవన్నీ ఇంకా రెడీ అయిపోయినాయండి. ఇంకా చీర ఒకటే పెట్టడం మర్చిపోయినట్టున్నారు, ఆ చీర కూడా పెట్టేసాము. Vedanshi అయితే వచ్చేసిందండి. అలాగానే అండి పువ్వులు ఉండే ప్లేట్ అయితే పట్టుకుని ఇంకా బయలుదేరిందండి. మేము ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకుని వెళ్తున్నాము. సరే Vedanshi అయితే స్లోగా వెళ్ళమ్మా, పడేయకూడదు అని చెప్తున్నాను. అలా వెళ్తున్నాము. వెళ్తూ ఉండగా పేటలో వాళ్ళండి, చెప్పాను కదా మా రిలేటివ్స్ అవుతారని, ఈయన మా బాబాయ్ అవుతారు. ఆయన Vedanshi ని పలకరిస్తున్నారు. ఇంకా సరే అని ఇంక మేము పలకరించేసాక ఒక పిక్ దిగేసి బయలుదేరాము. నా అమ్మ అయితే వాటర్ తీసుకొస్తున్నారు.
మా వారు కూడా ఉంటే బాగుండే అనిపించిందండి. సరే మా వారిని కూడా రమ్మని చెప్పాము, కానీ వర్క్ ఉందన్నారు. సరే మీరు ఇద్దరు వెళ్ళండి అన్నారని చెప్పేసి ఇంకా మేమైతే ఏది మిస్ అవ్వకూడదని చెప్పేసి Vedanshi నేనైతే వచ్చేస్తామండి. అమ్మవారి దగ్గరికి అయితే ఇంకా మేము వెళ్ళిపోయామండి. అమ్మవారికి ఇవ్వాల్సినవన్నీ ఇస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ చాలా జనం ఉంటారండి. అమ్మ అయితే నీళ్ళు వారిపోసేసి ఇంకా కొబ్బరికాయలు ఇవన్నీ ఇస్తున్నామండి. ఇంకా చూడండి గులాం అయితే అసలు మేము వేయని కూడా వేయలేదండి, ఆయనే వేసేసారు. ఎప్పుడు అయితే మేము వేసేవాళ్ళము, ఈసారి ఏంటో ప్లేట్ ప్లేట్ తీసుకెళ్ళి పలక మీద వేసేసారు ఆయన. సరేలేండి ఎవరేసినా అమ్మవారికే కదా అని ఇంకా నమస్కరించుకున్నాము. ఇదిగోండి పూల దండలు అయితే వేస్తున్నారు అన్నయ్య అయితే. మేమేమో అటువైపుకి వెళ్తే అటు ఖాళీ లేదని చెప్పేసి మళ్ళీ ముందుకే వచ్చామండి. అసలు ఖాళీ లేదు, వెనక వైపున ఎవరో ఒకరు వస్తూనే ఉంటున్నారు, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ. సరే ఇంకా ముందుకు వచ్చేసాము. ఖాళీ అయినప్పుడు వెళ్ళి నమస్కరించుకుందాంలే అని చెప్పేసి ఇంకా నుంచున్నాము. వేరే వేరే ఊర్ల నుండి కూడా వస్తారండి అమ్మవారిని దర్శించడానికి. చాలామంది వస్తారండి. అసలు ఈ సంబరాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవండి నిజంగానే. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ సంబరం చూసిన వాళ్ళు. వేదాంశిని అయితే ఆ సంబరం ఎలా చేశారు, బాగుందా అని Vedanshi ని అడిగానండి. అడిగితే అంటుంది చాలా బాగా చేశారు మమ్మీ, నేనైతే బాగా ఎంజాయ్ చేస్తు చేశాను, ఎంజాయ్ చేస్తున్నాను కూడా అని చెప్పిందండి. అది చాలా బాగా నచ్చేసిందండి సంబరం. అసలు ఇక్కడ నుంచి ఇంటికి రావట్లేదండి Vedanshi అయితే. ఇంకా సంబరం వెనకాలే ఉండాలని అంటుంది. చాలాసేపు పడుతుందండి. మ్యాక్సిమం అమ్మవారిని వేరే పేటకి అప్పచెప్పేసరికి నైన్ అవుతుందండి కంపల్సరిగా. ఇదివరకు అయితే చాలా లేట్ అయ్యేదండి, కొన్ని గొడవలు అలా జరుగుతాం వలన. ఇప్పుడైతే త్వరగానే అమ్మవారిని ఇచ్చేస్తున్నారు నైన్ కల్లా. పిల్లల్ని చూడండి ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళిపోయారు, డీజే దగ్గరికి. పిల్లలందరూ అసలు అక్కడే ఉన్నారండి డీజే దగ్గర అండి. పెద్దవాళ్ళు, కుర్రోళ్ళు వీళ్ళు బాగా డ్యాన్స్ చేసేవాళ్ళండి. ఇప్పుడైతే అసలు డీజే దగ్గరికి పెద్దవాళ్ళే రావట్లేదండి. చిన్న పిల్లలు, గర్ల్స్ బాయ్సేనండి, చిన్నపిల్లలే, బాయ్స్ కూడా ఓ పెద్దవాళ్ళైతే కాదు, వాళ్ళు కూడా చిన్నపిల్లలే వేస్తున్నారు. ఇంకా వాళ్ళకు వదిలేశారండి డీజే మొత్తం. ఈసారి మొత్తం అంతా వీళ్ళే కనిపిస్తున్నారు. ఇంకా అసలు వీళ్ళు కూడా స్టాపింగ్ లేదండి, స్టాపింగ్ లేకుండా అసలు వేస్తానే ఉన్నారండి. చూస్తారు కదా. నెక్స్ట్ డే స్కూల్కి వెళ్తారో వెళ్ళరో తెలియదు కానండి, ఒళ్ళంతా హోనం అయిపోద్ది వీళ్ళకి. అసలు వేస్తూనే అసలు ఉన్నారు చూడండి, అసలు ఆపట్లేదండి వీళ్ళు. ఎక్కడ ఈ మధ్యన డీజే చూస్తే అసలు పిల్లలు ఎక్కడ ఆగట్లేదండి. ఎక్కడ చూసినా డ్యాన్స్ వెయ్యాలనే చూస్తున్నారు. వెనక చూడండి మా అక్క వాళ్ళ పిల్లలు అసలు ఎలా ఎగురుతున్నారంటే వాళ్ళు అలా ఎగురుతున్నారు. Vedanshi అయితే ఏంటండి కాసేపు ఇంటికి వెళ్ళాక వద్దామన్నా అంటే అస్సలు ఆగట్లేదు. సరేలే అని చెప్పి ఇంకా చూస్తున్నానండి, వేదాన్షిని చూడాలి కదా, సరేలే అని చూస్తున్నాను. ఇలా చూస్తూ ఉండంగానే నైట్ సెవెన్ అయిపోయినట్టుందండి టైము. ఇంకా చూడండి, ఇక్కడ కొంతమంది తప్పిట్ల దగ్గర కొంతమంది వేస్తున్నారు. సరే చూస్తూ ఉండగానే మా అన్నయ్య వేస్తున్నారండి. అసలు మా అన్నయ్యకి నేను ఈ వీడియో తీసినట్టు తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ అసలు ఎక్కువ వేయరు. అసలు చూడండి వేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో చూసి నవ్వుకుంటారు, ఎందుకే బాబు ఈ వీడియో పెట్టావు అని. పర్లేదు, ఇదొక మెమరీగా ఉంటుందని చెప్పేసి ఇంకా పెట్టాను. వాళ్ళ ఫ్రెండ్స్ వేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు వేస్తున్నారు. ఇగోండి బాబాయి. మా పేటలో అండి బాగా చేస్తారండి ఈ సంబరం మాత్రం. వేరే పేటలో కూడా చేస్తారు కానీ లేడీస్ అనేది చాలా తక్కువ మంది పార్టిసిపేట్ చేస్తారు. కానీ ఇక్కడైతే మాత్రాన ప్రతి ఇంట్లో ఆడవాళ్ళందరూ ఇక్కడే ఉంటారండి. వాళ్ళు మగవాళ్ళు మొత్తం అసలు ఇళ్ళన్నీ ఇంకా తాళం వేసుకుని వచ్చేస్తారు మ్యాక్సిమం చాలామంది వరకు. మా పిన్ని వాళ్ళ అమ్మాయిలండి. అక్క నా పక్కన ఉన్నది అక్క, ఇటు పక్కన ఉన్నది మా చెల్లండి. వాళ్ళ పిల్లలు, మా పిల్లలు. ఇంకా సంబరంలోనే కలుస్తామండి మ్యాక్సిమం ఎక్కువగా. ఎప్పుడైనా ఏదైనా ఫంక్షన్ ఉంటే కలుస్తాం, కానీ ఎక్కువగా అయితే సంబరంలోనే కలుస్తాము. ఇంకా వీళ్ళతో మాట్లాడేసి అండి వేదాంశిని తీసుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోయానండి నేను. వేదాంశి అయితే నేను రాను అంటుంది కానీ కానీ కాసేపు వెళ్ళి ఇంట్లో ఉండి మళ్ళీ ఒక వన్ అవర్ అయిన తర్వాత వచ్చామండి. ఇదిగోండి ఇక్కడ అమ్మవారిని లైటింగ్స్తో బాగా పెట్టారు కదండి. ఇక్కడ సైడ్ ఉన్నారండి అమ్మవారు. ఇక్కడికి వస్తారు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అలా వస్తారు. సరేలే అని ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. వేదాంశి అయితే ఇక్కడ చూపిస్తుంది అమ్మవారిని ఇలా పెట్టారు అని చూపిస్తుంది. చాలా బాగా పెట్టారండి. ఇక్కడికైతే డీజే వచ్చేసిందండి. బ్యాక్ ఏమో అమ్మవారు ఉన్నారు. అన్నయ్య వాళ్ళందరూ కలిసి గ్రూప్గా డ్యాన్స్ వేస్తున్నారని చెప్పి వీడియో తీస్తున్నానండి.
అన్నయ్య
అంతలోకి మా అత్తయ్య అంటున్నారు, అటువైపు కాదు ఇటు చూడు, గర్ల్స్ అందరూ వేస్తున్నారు అని అన్నారు. సరేలే అవునా అని చెప్పి చూస్తానండి. సడన్ సర్ప్రైజ్ అండి. అసలు వీళ్ళందరూ ఇలా వేస్తారని అసలు అనుకోలేదు. ఎప్పుడు కూడా ఇలా వేయలేదండి. ఏదో ఒక నలుగురు అలాగే సింపుల్గా వేసేవాళ్ళు. ఈసారి అయితే మొత్తం అందరూ బాగా వేస్తున్నారు కదండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము మేమైతే. అసలు ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేశారండి. వయసుతో తేడా లేకుండా అందరూ కలిసి వేశారండి. ఒకళ్ళని ఒకరు పెద్ద ఒకరు చిన్న అని ఏం లేదు, అందరూ కలిపి వేస్తున్నారండి. అలాగా మా రిలేటివ్స్ అందరూ వేస్తుంటే మా పేటలో ఉన్న కుర్రోళ్ళు అందరూ ఏం చేశారంటే వెనక్కి వెళ్ళి అందరూ ఒక్కొక్కరు చేయి పట్టుకుని ఎవరు బయట వాళ్ళు బాయ్స్ రాకుండా జాగ్రత్తగా చూస్తున్నారండి. ఇప్పుడు బాయ్సేనా లేడీస్ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలని వాళ్ళు కూడా ఎంకరేజ్ చేశారండి. డ్యాన్స్ చేసే ప్రతి వాళ్ళ హస్బెండ్ కూడా అక్కడ లైన్లో ఉన్నారండి. వాళ్ళ వైఫ్ వేసే డ్యాన్స్ చూసి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ స్మైల్ చేస్తున్నారు చూడండి. వాళ్ళు కూడా కొన్ని వీడియోస్ తీసుకుంటున్నారు. మామూలుగా అరవట్లేదండి ఈ లేడీస్ అయితే.
ఇక చూడండి, వాళ్ళ మామయ్య వచ్చి స్పెట్స్ పెట్టి స్పెట్స్ పెడుతున్నారు. ఇంకా చూడండి, స్పెట్స్ పెట్టి వేస్తున్నారు. ఇక్కడ ఒక ఆంటీ వేస్తున్నారండి. అసలు మామూలుగా లేదండి, ఈ ఆంటీ ఎవరో తెలియదు కానీ మధ్యలో వచ్చి భలే వేశారండి. ఇక్కడైతే అండి డ్యాన్స్లు అయితే ఇంకా ఆపడం లేదండి. ఒక హాఫ్ అన్ అవర్ వరకు వేశారు అందరు కలిపి. ఇక్కడ డ్రోన్ కొంతమంది ఇక్కడ ఫోటో స్టూడియో వాళ్ళు వచ్చి సంబరం వీడియో తీసి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అలా పెడుతున్నారు కదండి, అలా తీస్తున్నారు డ్రోన్ పెట్టి. ఆ అమ్మవారిని ఇవ్వడానికి అంత టైం లేదండి. ఇంకా లేడీస్ అందరూ పల్లకిని పట్టుకోవడానికి పోటీ పడుతున్నారు. ప్రతి ఒక్కరు నేను పట్టుకోవాలి నేను పట్టుకోవాలని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదండి, చాలామంది వెయిట్ చేస్తున్నారు పల్లకి దగ్గర. లాస్ట్ వెళ్ళిపోతారు కదా అని చెప్పేసి మేమేం చేసామంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకుందామని చెప్పేసి వచ్చామండి. చూడండి, వీళ్ళు వేరే పేట నుండి వచ్చారండి. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఇలా మాట్లాడుతున్నాము. వీడియో తీస్తుంటే మీకు ఏదైనా ఛానల్ ఉందా, వీడియో తీస్తున్నారు ఇంత ఇదిగా అని అడిగారు. అవునండి, మా పాప పేరు మీద వేదాంశి విలేజ్ థాట్స్ అనే యూట్యూబ్ ఛానల్ పెట్టామని అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తాము అని చెప్పేసి నా ముందే సబ్స్క్రైబ్ చేశారండి. ఇంకా అండి మా నాన్నగారు అయితే ఇక్కడ దండం పెట్టుకుంటున్నారండి అమ్మవారికి. ఇంకా వేదాంశినేమో కింద నుండి వెళ్ళి రమ్మంటున్నా, ఇలా వెళ్తే మంచిదంటండి మూడు సార్లు. చిన్నప్పుడు అండి చాలాసార్లు తిరిగేసేవాళ్ళం అండి, మంచిదని చెప్పేసి అటు ఇటు అటు ఇటు పల్లకి కింద నుంచి తిరిగేవాళ్ళం అండి. సరే వేదాంశిని కూడా తిరగమన్నాను. తిరిగి మూడోసారి ఇంకా వాళ్ళ మావయ్య ఎత్తుకున్నారు, అమ్మవారికి దండం పెట్టుకోమ్మా అని చెప్తున్నాము, పెట్టుకుంటుంది. చూడండి ఎలా దండం పెట్టుకుంటుందో చేతో, అటు ఇటు అటు ఇటు అమ్మవారికి స్వామివారికి దండం పెట్టుకుంటుందంట. ఇంకా అండి మేము కూడా పల్లకి పెట్టుకోవాలని వెళ్తున్నాము, వెయిటింగ్లో ఉన్నాము, మాకు కూడా వస్తుందేమో అని. ఇంకా వచ్చేసిందండి అవకాశం అయితే.
సరే అండి, ఇంకా అమ్మవారి పల్లకి అయితే పట్టుకున్నానండి. హైట్గా ఉన్న వాళ్ళకి బాగుంటుందండి. అందరూ ఒకే హైట్లో ఉంటే బాగుంటుంది. ఒకరు హైట్ తక్కువ, ఒకళ్ళు హైట్ ఎక్కువ అయితే భుజం మీద పడదండి. హైట్గా ఉన్న వాళ్ళ మీదే పడుతుంది. హైట్ కానీ కొంచెం తక్కువగా ఉంటే వాళ్ళ మీద పల్లకి బరువు అనేది పడదండి. ఇంకా అయితే రాజుపేట సెంటర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే పోలీసులు అయితే చాలామంది ఉన్నారు. నాకు కొంచెం సపోర్ట్గా శంకర్ అన్నయ్యను ఇటు మా మావయ్య ఉన్నారు కాబట్టి ఇంకా పట్టుకున్నానండి. ఇంకెవరు వచ్చినా ఇవ్వలేదండి. ఇంకా సెంటర్కి దగ్గర అయిపోతుంది, అమ్మవారిని ఇచ్చేయాలని చెప్పేసి ఇంకా అందరూ వచ్చేసి బాయ్స్ పట్టుకోవాలని చూస్తున్నారు. ఇంకా నేనైతే ఇచ్చేసానండి. ఇంకా అందరూ బాయ్సే పట్టుకున్నారండి. ఇదిగోనండి మా అన్నయ్యను మా మావయ్య ఇక్కడ. ఇక్కడ నుండండి అమ్మవారిని ఏ నిమిషాన్ని ఇస్తారో కూడా తెలియదండి, చాలా ఫాస్ట్గా ఇచ్చేస్తారండి. ఇదిగోనండి అమ్మవారిని ఈ సెంటర్ నుంచి అటువైపుకి ఇస్తే ఇంకా వాళ్ళు అక్కడ నుండి స్టార్ట్ చేస్తారండి సంబరాన్ని. ఇప్పుడు మేమైతే ఎలాగ అమ్మవారిని తీసుకొచ్చి రామాలయంలో నిద్ర చేయించామో అలాగే మా పక్కపేట అయిన రాజుపేటలో కూడా అలాగే వాళ్ళు రామాలయంలో నిద్ర చేపిస్తారండి. చేపించి సంబరం అనేది చేసుకుంటారు మా అలాగే సేమ్. చూడండి అందరూ లేడీస్ కూడా వెళ్ళిపోతున్నారండి అమ్మవారిని ఇవ్వడానికి. ఇదివరకు అయితేనండి బాయ్స్ వరకే వెళ్ళేవాళ్ళండి. చెప్తున్నానుగా అది చాలా గొడవలు అయిపోయాయండి ఇదివరకు. ఇప్పుడైతే ఇంకా నైన్ కల్లా ఇచ్చేసి ఇంకా బ్యాక్ వచ్చేస్తున్నారు. ఇక్కడైతే పోలీసులు ఉంటారండి. ఇప్పుడైతే అసలు గొడవలు కూడా ఏమీ అవ్వట్లేదండి. చాలా అందరూ కేర్గా ఉంటున్నారు. పోలీసులు కూడా బాగా కేర్గా చూస్తున్నారండి. అమ్మవారిని ఇచ్చేటప్పుడు చూడండి చాలా అసలు విడి అయిపోతుందండి. ఇక్కడైతే ఒక్కోసారి గొడవలు కూడా అయిపోతాయండి, చెప్పలేము. చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడైతే లేడీస్ అందరూ వాళ్ళ హస్బెండ్ని వాళ్ళ పిల్లల్ని అందరినీ కొంచెం చూసుకుని తీసుకొచ్చేసుకుంటారండి. ఎందుకంటే మళ్ళీ ఏదైనా గొడవలు అవుతాయేమో అని చెప్పేసి. చూడండి అందరూ ఇంకా ఇంటికి వెళ్ళిపోతానికి ఇక్కడ ఆగారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ చూడండి మా అబ్బాయి ఇప్పుడే డ్యాన్స్ ఆపి వెళ్తున్నాడు.
సంబరం అయిపోయింది. మేమైతే ఇంటికి వచ్చేసాము. మచిలీపట్నంలో సంబరం బాగా చేశారు కదండి. నేనైతే బాగా ఎంజాయ్ చేశానండి. సంబరం మీకు నచ్చిందా? నచ్చితే ఈసారి మచిలీపట్నం వచ్చి మీరు కూడా సంబరం చూడండి. మా వీడియో మీకు నచ్చిందా? అయితే దయచేసి సబ్ చేసేసుకోండి. Bye friends.